వెల్కమ్ టు ఎం న్యూస్ శ్రీకాకుళం జిల్లాలో నిర్బంధం నడవ నిరసనలు కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక ధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరణ పలాసం వచ్చే అన్ని మార్గాల్లో మోహరింపు గ్రామాల్లోనే ఆందోళన కొనసాగించిన ప్రజలు జరిగిన విషయంపై వివరణ ఇస్తున్న సిపిఎం శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు నవంబర్ పద్దెనిమిదవ తేదీని మహాధర్నా చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు భగ్నం చేస్తే దాన్ని నిరసిస్తూ మొత్తం పదహారు గ్రామాల్లో కూడా జయప్రదంగా నిన్న కార్యక్రమం చేసినారు వారికి మద్దతు ఇచ్చిన కార్యక్రమం చేసిన వాళ్ళకి ఎయిర్పోర్ట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం అంతేకాదు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ కేంద్ర మంత్రి ఈ రాష్ట్ర మంత్రి ప్రజాస్వామ్యం కోసం మేళులు ఇక్కడ ఇక్కడొచ్చి ఈ రోజు ఆ మంత్రులే ఈ రోజు ప్రజాతంత్రంగా మేమంతా పేద రైతులు మేము అధికారులకు వ్రతమంత్రం ఇస్తామని చెప్తే పోలీసులు పెట్టి అరెస్టులు చేసి గ్రామాలన్నీ కూడా దిగ్బం జరిగారు దీన్ని కార్గో ఎయిర్పోర్ట్ పోలెట్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది అంతేకాదు ఇప్పుడు మన పాత్రికాయ మిత్రులు అడిగినారు ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తాను కేంద్ర మంత్రి గారికి ఏమండీ కేంద్ర మంత్రి గారు మీరు కేసులు కట్టి రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించినారు ఈ రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి ఒక కంపెనీకి ఇస్తే వాళ్ళంతా తాకట్టు పెట్టి డబ్బులు పట్టుకుని వెళ్ళారు ఈ రోజు అక్కడ భూమి ఖాళీగా పడి ఉంది ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు మేము అడుగుతున్నాం ఆ రోజు మీరు చెప్పినారు లక్షలు ఉద్యోగాలు వస్తాయి ఆ కాకరాపేరలో ఎన్ని లక్షలు ఉద్యోగాలు ఇచ్చినారు మీరు మరి అదే కాదు ఈ రోజు మేము అడుగుతున్నాం ఎక్కడ కాదు మీరు కట్టవలసింది కాకరాపేరలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి ఉంది ఆ భూమిలో ఏడు కోట్లు వస్తాయి ఏడు ఒకటి కాదు మీరు ఏడు కట్టండి వెళ్ళి మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు మీరు ఈ వేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ రోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం అంతా కూడా నిర్ధంసారి పూనుకుంటారు ఎందుకు అని చెప్పి కేంద్ర మంత్రి మేము తలుచుకున్నాం మేము అడుగుతున్నాం మేము ఇంకో ప్రశ్న చెప్తున్నాం ఈ మూల ప్లాంట్ పోతుంది ఉంది దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీరు కేటాయించినారు సర్వే చేసి తీసుకున్నారు అందులో మూడు వందల ఎకరాలు కేటాయిస్తే మీ కాదు కార్గో ఎయిర్పోర్ట్ వచ్చాను కానీ ఇది మీకు కావాల్సింది ఈ జిల్లా అభివృద్ధి కాదు మీరు జిల్లా అభివృద్ధి అంటారు మీరు జిల్లా అభివృద్ధి కోసం మీరు కూనుకోవడం లేదు ఈ జిల్లాలో కిడ్నీ వ్యాధితోని కిడ్నీ వ్యాధి మహమ్మారితో ఈ ఉద్దాన ప్రాంతం అంతా కూడా పెట్టలు రారిపో రారిపోతుంది ఏ రోజు అయినా సరే మీరు ఉద్దాన ప్రాంతానికి సంబంధించి ఒక్క మాట చేసినారా ఏ ఈ దీనికి రీసెర్చ్ కేంద్రానికి ఒక పైసా కేటాయించినారా మీరే అభివృద్ధి కోసం మాట్లాడతారు రైల్ రెండు పాసింజర్ రైళ్లు ట్రైన్లు పలాస నుంచి బయలుదేరింది మీ ఆయమరాజు బరంపురం వెళ్ళిపోయింది మీరు అభివృద్ధి కోసం వచ్చి పలాస వచ్చి మాట్లాడుతుంటారు మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు ప్రపంచ ప్రఖ్యాతి క్రీడాకారులు అందించిన కోడరామూర్తి స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు కోల్ ఈ రోజుకి మీరు గోడ కట్టుకోలేకపోతారు ఆ ప్రే నిర్మించుకోలేకపోతారు మీరు అభివృద్ధి కోసం ప్రజల కోసం చెప్తారు మీరు అభివృద్ధి చేస్తామంతే అడ్డేస్తామని చెప్పి అంటారు మీరు దమ్ము అంతా మీరు వెళ్లే కాకరపల్ మీరు పక్కూరే పక్కూరులో కట్టండి అక్కడ భూమింది రెండు వేల ఇరవై ఎకరాలు గంగం పేరు కంటిలో రాదు మీరు మూడు సార్లు ఎంపైరు మూడు సార్లు కేంద్ర మంత్రి గారు ఎన్ని ఉంచాలో నాలుగ ఇచ్చినారు ఈ జిల్లాలో ఖండించి ప్రాజెక్ట్లనే కూడా అలాగే ఉన్నాయి నిధుల లేకట కేంద్రం నుంచి సింపు నుంచి ఏవైతే యాభై సంవత్సరాల ప్రాజెక్టు పూర్తయిపోతాయా ఆ దానికి సింపు నుంచి ప్రో కేంద్రం నుంచి నిధులు వస్తాయి దానికి గొట్ట బ్యారేజ్ యాభై సంవత్సరాలు పూర్తయి రాస్తుంది దాని నుంచి మీరు నిధులు తేడా మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు ఉద్యోగాల కోసం మాట్లాడతారు మీరు ఎవరికి ఉద్యోగం ఇచ్చింది లేదు ఎక్కడ ప్రాజెక్టులకు నిధులు తెచ్చింది లేదు ఈ రోజు మీరేమో ఉద్యోగకారులు నడిచేయడానికి ప్రజలకు తప్పుదో పట్టించడానికి మీరు ఏదో చేస్తే వాళ్ళేస్తారని చెప్పడము ఇది చాలా తప్పు అయింది ఎట్లాంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పి నేను తెలుసు అందు అదే కాదు ఈ రోజు కిడ్నీ వ్యాధి కంటే భయంకరమైన కార్గో పోతాన్ని తెచ్చి వద్దానని మీరు నాశనం చేస్తామంటే ప్రజల ఊరు కారు ప్రకటిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం అందుకోసం పోలాచ్ నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వం దమనకాన్ని ఖండిస్తూ రేపు ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు గ్రామ గ్రామాన నల్ల బ్యాడ్జీలు తయారు చేసుకొని ప్రతి గ్రామంలో కూడా ఒక నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ పిలుపునిస్తుంది ఇది జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తాం